శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి సింపుల్గా saree draping అనేది ఇవాళ చూపించబోతున్నాను. దానికోసం అనేసి శారీ తీసుకున్నాను. ఈ టూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. సో అందుకనేసి ఈ శారీ తీసుకున్నాను. అయితే అమ్మవారికి ఇప్పుడు కూడా కొత్త చీరనే కడతాం కదా, అందులో బ్లౌజ్ అనేది ఇలాగొస్తుంది. అయితే ఈ స్టైల్లో కట్టడానికి మీరు ఈ బ్లౌజ్ని కట్ చేయాల్సిన అవసరం లేదు, దీన్ని కూడా మనం యూజ్ చేయాలి. అందుకనేసి దీన్ని ఇలాగే పెట్టేసి పళ్ళు సైడ్ని కూడా అలాగే ఉంటుంది. సో రెండు సైడ్స్ని కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. అప్పుడైతే మనకు ఇవాళ చూపించే ఈ స్టైల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. 1 మీటర్ వరకు వదిలేసాం కదా, ఇప్పుడు సెంటర్లోకి మనం శారీని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. దానికోసం అనేది స్టార్టింగ్ నుండి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు వెనకాల బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ కూడా ఈ బార్డర్కి కరెక్ట్గా సైజ్ సరిపోయేలాగా. సో నేను మొత్తం శారీని కూడా అలా సెంటర్ ఫోల్డ్ చేసుకున్నాను. ఎండ్కి వచ్చేసరికి మళ్ళీ 1 మీటర్ వరకు క్లాత్ అనేది ఇలాగే వదిలేసాను అనమాట. సో ఇది కూడా మనం లాస్ట్కి యూజ్ చేస్తాము. సో ఇప్పుడు మధ్యలో ఏదైతే వదిలేసామో అదంతా కూడా ఇలా ప్లేట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్స్ పెట్టుకోవడం కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తే మీరు కింద అయినా సరే పెట్టేసి ప్లేట్స్ అనేది పెట్టుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని నీట్గా సెట్ చేసేసుకోవాలి, ఇది కంపల్సరీ. ఇలా చేసిన తర్వాతే మనము ఇక్కడ పిన్స్ పెట్టుకోవాలి. మనం బట్టలకు పెట్టే పిన్స్ ఉంటాయి కదా, కొంచెం పెద్ద సైజు దొరుకుతాయి, అలాంటిది పెట్టేసుకున్నాం అనుకోండి ఇది సేఫ్ అయిపోతుంది, ఇలా వచ్చేస్తుంది. సో రెండు వైపులు కూడా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఒక వైపున ఫుల్గా శారీని ఓపెన్ చేసేసుకోవాలి. మనం హాఫ్ ఫోల్డ్ చేసాం కదా, దాన్ని కాకుండా ఫుల్గా ఓపెన్ చేసి ఈ విధంగా ప్లేట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్స్ పెట్టుకున్న తర్వాత ఈ ప్లేట్స్ని స్టిఫ్గా ఉంచుకోవడానికి పిన్స్ చేసేసుకోవాలి మొత్తం కూడా. సో 1 మీటర్ వరకు అన్నాను కదా, సో అందుకని 1 మీటర్ వరకు పిన్స్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొక సైడ్న కూడా సేమ్ క్లాత్ వదిలేసాం కదా, దీన్ని కూడా సేమ్ ఈ విధంగా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులు కూడా ఇలా పిన్స్ పెట్టేసి సెట్టింగ్ అయితే చేసేసుకున్నాము. శారీ మొత్తం ఇలా రెడీ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది కట్టడానికి. ఇప్పుడు రెండు వైపులు కూడా ఇలా వచ్చేస్తుంది, సెంటర్లో ఈ విధంగా ప్లేట్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శారీ కట్టేద్దాము. దానికోసం అనేసి టేబుల్ తీసుకున్నాను చిన్నది, దీని మీద ఒక డబ్బా పెట్టాను. దీనికి క్లాత్ని ఇలా చుట్టేసేయండి. తర్వాత దీని మీద ఒక చిన్న సైజు బిందె ఉంటుంది కదా, ఈ టైప్ నున్న లేక స్టీల్ అయినా సరే పెట్టేసేయండి. ఇది హెవీగా ఉండడానికి అనేసి ఇందులో బియ్యం నింపేసుకోవాలి, మంచిగా హెవీగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. శారీకి ఫస్ట్ పిన్స్ పెట్టాం కదా, ఆ పిన్స్ రెండు కూడా తీసేద్దాము. తీసేసిన తర్వాత ఇప్పుడు శారీని ఈ బిందెలోకి ఇలా వేసేసుకోవాలి. సో మరీ మొత్తం వేసేయొద్దు, పీట ఎంత ఉందో అంతవరకు చెక్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ప్లేట్స్ అన్నిటిని కూడా ఒకసారి ఇలా సెట్ చేసుకోండి. ఇది రఫ్గా సెట్ చేసుకోవడం అనమాట. ఒకసారి మనకి ఇలా పైన సెట్ చేసేసుకున్నాము, ఇలా ఇంత ఓకే అన్నప్పుడు మనం దీన్ని ఇలా తాడుతోటి గట్టిగా కట్టేసేయాలి. ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ప్లేట్స్ అన్నిటిని కూడా నీట్గా సెట్టింగ్ చేసేసుకోవచ్చు. శారీ మొత్తం కట్టేసిన తర్వాత కూడా మీరు సెట్టింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు రఫ్గా ఇలా చూపించేస్తున్నాను, ఇలా సెట్ చేసేసుకోవాలనేసి.
తర్వాత దీని మీద ఒక చెంబు పెడతాము, దానికి ఒక స్టిక్ కట్టేసేయాలి. ఈ చెంబులో వచ్చేసి మనము బియ్యం వేసుకుంటాము. మనం పూజ చేసే రోజు కొంచెం పసుపు కుంకుమ కూడా వేసేసుకోవాలి. తర్వాత రెండు సైడ్లు ఇలా ప్లేట్స్ పెట్టాం కదా, ఇటు సైడ్ది ఇటువైపు, ఇటు సైడ్ది ఇటువైపు వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఫస్ట్ ఇటు సైడ్ చూపించేస్తాను. ఇటు సైడ్ ప్లేట్స్ని ఇలా కొంచెం పైన ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే పీకో చేయలే థ్రెడ్స్ అన్నీ బయటకు వస్తాయి కదా, సో అది నీట్గా ఉండదు. అందుకనేసి ఫోల్డ్ చేసి ఇలా పిన్ పెట్టేసి సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపున పళ్ళు ఏదైతే తీసుకున్నామో అది కూడా ఇలా తీసేసుకోవాలి మొత్తం కూడా. ఇప్పుడు ఏదైతే స్టిక్ కట్టామో దాని మీదే నుండి ఇలా వేసి వెనకాల చెంబు నుండి ఇలా తిప్పేసి ఇలా ముందుకు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం సెట్ చేసేసుకోవాలి. ఎక్కడైనా పిన్ పెట్టాల్సిన అవసరం వస్తే అక్కడ పిన్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇదంతా సెట్ చేసేసి ముందు పిన్ పెడతాం కదా, అది తీసేసి ఇలా పళ్ళుని కొంచెం సెట్ చేసేసుకోవాలి. సో నీట్గా ఇలా రెడీ అయిపోతుంది అనమాట. ఇదే సింపుల్గా saree draping అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనము జ్యువెలరీ వేసుకోవాలి. జ్యువెలరీ మన ఇష్టం అనమాట, ఏదన్నా సరే మన దగ్గర ఇంట్లో ఉంటే అవి వేసేసుకోవచ్చు. నేను ప్రతి సంవత్సరం జ్యువెలరీ అనేది అమ్మవారి కోసం పెడుతూ ఉంటాను, ఇవే వేస్తూ ఉంటాను అనమాట. సో అందుకనేసి ఈ జ్యువెలరీ అంతా కూడా అమ్మవారికి వేసేసాను. తర్వాత అమ్మవారి ఫేస్ ఉంటుంది కదా, అది వెనకాల కొబ్బరికి పెట్టేసి ఆ కొబ్బరికి ఫేస్ అనేది ఇలా టచ్ చేసేయాలి. తర్వాత నేను ఇక్కడ మీకు శాంపిల్గా ఇప్పుడే చూపిస్తున్నాను కాబట్టి ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవన్నీ వేసాను. మీరు ఆ రోజు మాత్రం పూజ చేసే రోజు ఒరిజినల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ పువ్వులు వేసేయండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ చేతికి గాజులు, అలాగే జడ ఉంటే జడ వేసేయండి, అందంగా అలంకరించుకోవచ్చు. సో అమ్మవారికి అలంకారం అంటే చాలా ఇష్టం అనమాట. సో మనం ఎంత అలంకరించుకుంటామో అమ్మవారిని కూడా ఇలా అలంకరించుకొని పూజ చేయాలి, చాలా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. And thank you so much for watching this video.